ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలం దేవర గోపవరం గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఎన్ఆర్ఐ కోనంశెట్టి రెడ్డమ్మ దంపతుల సహకారంతో స్వామివారి ఊరేగింపుకు ఉపయోగపడే విధంగా రథాన్ని స్వామివారి ఆలయానికి అందజేశారు. స్వామివారికి రథాన్ని అందజేసిన ఎన్ఆర్ఐ దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు భక్తులు. శ్రీ సీతారాముల కళ్యాణం అనంతరం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
సెంటు ఇలా బట్టలకి ఇలా రాయాలమ్మా.
మహారాజుని ప్రజలందరికీ కూడా మా మనవి. అలాగే నేలపోలు నిడమర్రు నిడమర్రు మండలం దేవర గోపవరం నేలపోలు వీరంగయ్య గారు కుమారుడు నేలపోలు సుబ్బారావు గారు రథోత్సవం చేశారు. రథం మేము తిరుపతి నుంచి వస్తున్నాయి రథాలు చూశారు, ఆయన చూశారు, నేలపోలు సుబ్బారావు గారు చూశారు. వాళ్ళ పాప పాపతో చెప్పి వాళ్ళ పాపే ఒక రథం చేస్తే బాగుంటుంది, మనం ఏమైనా సరే మన గ్రామానికి అని ఇన్నాళ్ళ నుంచి ఏదో పల్లకిలో తిప్పుతున్నాం, పల్లకిలో కాదు ఈ రథంలో తిప్పితే చాలా బాగుంటుంది కదా మనకి ఊరందరికనే అని ఈ కళ్యాణం అయిపోయాక మధ్యాహ్నం నుంచి కూడా ఈ భోజనాల కార్యక్రమం అయిపోయాక మధ్యాహ్నం నుంచి రథోత్సవం ఉంది. అందరూ కూడా ఈ రథాన్ని మీరందరూ కూడా ఆ భగవంతుని వేలుకోవాలని కోరుకోవాలని చూస్తున్నారు సార్. మహారాజుని ప్రజలందరూ.
దేవర గోప గ్రామంలో వేయించినటువంటి శ్రీ హనుమత్ సీతారామ శత్రుఘ్న సపరివార సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఈ యొక్క కార్తీక మాసం సందర్భంగా బహుళ ఏకాదశి నాడు ఈ కార్తీక మాసంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ఈరోజు ఏకాదశి సందర్భంగా కళ్యాణ మహోత్సవం జరుపబడింది. అలాగే ఈ స్వామివారిని నూట యాభై సంవత్సరాల మట్టించి కూడా నేలపూల వంశస్థులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క రామాలయంలో పూజా కార్యక్రమాలు ధర్మకర్తగా ఉండి గుడి నిర్వహణ బాధ్యత అంతా కూడా యథావిధిగా భక్తి శ్రద్ధలతో వారందరూ కూడా చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు కళ్యాణ మహోత్సవం జరిగింది. అలాగే సాయంకాలం మధ్యాహ్నం మూడు గంటలకు రథోత్సవం జరపబడుతుంది. కావున యాభై మంది భక్తులు కూడా ఈ యొక్క రామాలయంలో స్వామిని దర్శించినట్లయితే వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి అని చెప్పి అని చెప్పడంలో సందేహం ఏం లేదు. అందరూ కూడా రామచంద్రమూర్తిని దర్శించుకుని స్వామివారికి అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. దేవర.